ఏం చెప్పినావు ఇది?
75.
75. సూడుతుందా పాలా? సూడు. ఎన్ని నెలలు సూడు? 6 నెలలు సూడు. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? 68 కడుతున్నారు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ముర్రా పడ్డ 6 నెలలు చూడండి. 75,000 చెప్తున్నాడు ఆయన, 68,000 కడుతున్నారు. సక్కం బ్రీడ్. మరి ఎంతకిస్తావు పెద్దయినా? ఎంతకైతే దిగాలని? 73 అయితే ఇస్తావు. ఇది మీదేనా కాదా? ఏం చెప్పినావునా? 62. ఎన్ని ఇస్తుంది పాలు? 4.5 4. ఎన్ని నెలలు? వారం తోడ? 25 రోజులు. ఏం తోడు దున్నపోతా? ఎంత కడుతున్నారు? ఏం జరుగుతుంది బేరం? 52 కడుతున్నారు. నువ్వెంతకి వెళ్ళని? 55, 56. ఎట్లా రైతు వ్యాపారమా? రైతు వ్యాపారమా? వ్యాపారం. ఎవరు మంది? బనైదుపల్లి. ఇంకా ఉన్నాయా మన దగ్గర ఇట్లాంటివి? ఎన్ని ఉన్నాయి? మూడు ఉన్నాయి. నెంబర్ చెప్పండి ఇది. 9398347509. ఎవరు మంది? బనైదుపల్లి, సీపురం కాడ, మరూరు దగ్గర బనైదుపల్లి. ఏం చెప్పినావు అన్నది? ఇదే 74. 74,000 చెప్తున్నాడు అది. ఇంకా ఎన్నాళ్ళు పడుతుంది ఇది? నెల. నెల రోజులకైతే ఇంతదంట. 74,000 చెప్తున్నాడు. ఇది దూడ చచ్చిపోయిందా? ఇదేం చెప్పినావు రేటు? 64. నెల 20 రోజులు. ఏం చెప్పినావునా?
50 చెప్పినా. 50, 50.
50. ఇదేనా దూడ?
ఇదే.
ఏం బొచ్చుకు పళ్ళు అయిపోయినట్టుంది. ఎన్ని ఇస్తుంది పాలు ఇది?
పొద్దున 3 ఇస్తుంది, రెండు ఇస్తుందా?
పొద్దునేడు 3, సాయంత్రం 2. ఏమైనా జరుగుతుందా బేరం?
ఏం లేదు.
భయ్, ఏం చెప్పినావు అది? 51. 51,000 చెప్తున్నాడు. ఇది ప్యూర్ నాటుగేదె. ఇది? యాభై 58. ఇవన్నీ అమ్ముడు పోయినాయి.
78,000 చెప్తాను.
78.
సరేనా, ఉంటా.
అన్నీ నీవేనా ఇవన్నీ? మొత్తం ఆరు, ఏడు ఉన్నాయి. ఏడు నీవే. యా ఊరు మంది? నారపల. ఇదైతే 78,000 చెప్తున్నాడు ఆయన. ఎన్నాళ్ళకి ఇంతది? ఈనిందా? అదేనా దూడ? అది మీదేనా అది? ఏం చెప్పినావు ఇది? 58. ఇట్రా. నెంబర్ చెప్పినా ఇది? 91 33 81 89 71. ఏ పేరు నీ పేరు? భాస్కర్. దిమర్ భాస్కర్ రెడ్డి. ఏం చెప్పినావునా? 74. వీళ్ళందరూ రేట్లు అడిగినా చెప్పే పరిస్థితుల్లో లేరు, ఫుల్ బిజీగా ఉన్నారు. ఏం చెప్పినావు ఇది పడ్డా?
ఒకటే చెప్పినానా?
1,05,000. ఇటు తిప్పు. ఆ పడ్డ 1,05,000 చెప్పినా. ఎన్ని ఇస్తుంది పాలు అది?
పాలు 5, 4.
5, 4. ఇది?
80.
ఆ? 89.
85.
85. ఎన్ని రోజులకి ఇంతది?
ఎంత అది వారంలో?
ఓ వారానికి ఇంతది.
89,000 చెప్తున్నాడు.
ఇది
లైవ్ చూపి, లైవ్ చూపి.
ఇదే ఏం చెప్పినా రేటు? 84. 84,000. ఇంకా ఎన్ని రోజులకి ఇంత అది?
2-3 రోజుల్లో ఉంటుంది.
2-3 రోజులలో. 2-3 రోజులకి ఇంతదా?
చూడు పో, చూపి సంగ చూపి.
సంగ సంగ పొజిషన్.
బాబాయ్ నీది?
99.
99.
59.
59.
24.
84.
24.
24.
87.
87. 63. ఎవరు బుక్కరాయ సముద్రమా?
ఎంత?
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది క్రాస్.
సంఖ పొజిషన్ చూపి.
సంఖ వారం అయితే సంత చాలా రద్దీగా ఉంది, ఇరకటంగా ఉంది. వీడియో తీసాక అసలు కుదరలేదు, గలిబిలి గలిబిలి. అన్న ఏం చెప్పినావు ఇది?
74.
74. ఎన్ని ఇస్తుంది పాలు?
5 4.
5-6. ఏం దూడ ఇది? దున్నపోతా? 74,000 చెప్తున్నాడు, 5-6 ఇస్తుందంట పాలు. ఏమన్నా జరుగుతుందా బేరం? ఆయన ఫోన్లో మాట్లాడి బిజీగా ఉన్నాడు. ఏం చెప్పినావు ఇది పెద్ద? 60, 68. ఎన్ని ఇస్తుంది పాలు? ఆ? 4-3. ఎన్ని రోజులు అయింది అనేది?
8 రోజులు, 10 రోజులు.
10 రోజులు దూడ. ఏం జరుగుతుందో బేరం?
జరుగుతుంది.
ఎంత కడతా అన్న?
56 కడిగిరి ఈలే.
56 అడిగింటే ఇయ్యలేదా? మరి ఎంతగా తీయాలని?
60 పైన అయితే ఇస్తుంది.
60 పైన గ్యారంటీ పాలు? యావరు మంది?
ఈ ఊరే.
ఇక్కడే లోకల్. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి పాటగా ఉంది. వెనుకడుగుని హెవీ సైజ్ గేదె, బాడీ ఫుల్ హెవీ బాడీ. 75. ఏమన్నా సూడుతుందా? సూడుతుందా? సూలు సూలు అదేనా దూడ? ఎన్ని ఇస్తుంది పాలు? 5-4. ఎంత కడుతున్నారు? ఏం జరుగుతుంది బేరం? 60 కడుతున్నారా? ఇది మందేనా?
ఏనా నీదేనా అది? కొన్నావా? ఎంత కొన్నావు? 50కి. అది? ఆ? ఇది మంది కదా? 58 కొన్నావా? యా ఊరు మంది? 58,000కి అయితే కొన్నాడంట ఫ్రెండ్స్ ఇది. యూట్యూబ్. కొన్నారా వాళ్ళు 58కి? ఎన్ని ఇచ్చా అంట పాలు? మూడు రెండు. తొరపడిది. 52,000కి అయితే కొన్నారు అది. 52 కొన్నారా? 58.